తీసుకున్న నిర్ణయం, నేను చంద్రబాబు గారి కమిటీతో మాట్లాడి ఒకటే నిర్ణయం తీసుకున్నాం. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ దీన్ని రద్దు చేస్తాం. ఆ మాట మీకు ఇస్తున్నాం. మీరు యువత, కొదమ సింగాలు లాంటి యువత, మీరు వీర ఝాన్సీ లక్ష్మీలు, మీరందరూ మీరు మార్పు కోరుకుంటే తప్ప జరగదు. ఈ వాక్యాలు చెప్పి నేను సభ నన్ను ముగిస్తున్నాను. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు, తుఫాను గొంతు చిత్తం మనడం మెరగదు. పర్వతం.